నన్ను సిరనాడుతుంది బాబు కట్టుకొని తన చేతుల మీద తొడలు తొట్టెలు వేసి చేతులు ఉయ్యాలు వేసి నన్ను చదువుకున్నది రా అన్నయ్య. తప్పకుండా వస్తున్న పోయే అన్నో అన్నడు గానాడు చూడు నీలశీల మహారాజు నేను ఒక్కరిని ఎట్లా పోవాలి, నా భార్య నిమ్మవతిని తోలుకొని పోతానా అని ఏడేడు మేడల్లా నిమ్మవతి దగ్గరికి వచ్చిండే. ఓరి బామరాయే నిమ్మవతి రామ రామ రఘు రామ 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 రాజు రామ దేవా.
రామ రామ రఘు రామ దేవా
ఓరి పేరు పెట్టి ఆ భార్యను
రామ రామ రఘు రామ దేవా
రాజు ప్రేమతోటి పిలిచినా
రామ రామ రఘు రామ దేవా
బామా నిమ్మవతి ఇయ్యల్ల నా అన్న నా ఇంటికి వచ్చిండు, నా వదిన ఇంటికి ఆడ గౌరీదేవి నువ్వు నవ్వుతున్నదాట, అన్ని తయారు చేసిందాట, వంటలు శాఖలేని ఆట ఏకిరంగా వెళ్ళిపోయి గౌరీదేవి పూజ చేసుకొని నోమును వంచుకొని మనం వెళ్ళి వస్తామమ్మా రమ్మని భార్య
రామ రామ రఘు రామ దేవా
వారి భర్త వన్న మాట
బాలకు
రామ రామ రఘు రామ దేవా
నా కన్న తల్లి నిమ్మవతి
నిమ్మవతి
రామ రామ రఘు రామ దేవా
ఇక తల్లి శివన పెట్టినాదు,
పెట్టినా
రామ రామ రఘు రామ దేవా
ఇక తల్లి గుండె వలిగినాదు.
రామ రామ రఘు రామ దేవా
గానాడు కన తల్లి నిమ్మవతి గుండెలు వలుగుతున్నాయి. ఓ నాదా, మీ అన్నయ్యకు మనకు లుల్లాయి వార వెళ్ళలేదు, దినము గడవలేదు నాదా. ఇవల్ల మీ అన్నగారి ఇంటికి ఆ గౌరీదేవి వ్రతం అని చెప్తే నాదా నీకెట్ట నమ్మ ఉద్యమైతున్నది. నీ అన్న మంచోడు కాదు నాదా, నీ వదిన మంచిది కాదు నాదా. మన ఏడేళ్ల కొడుకు సేవంగ రాజు బడికి అని పిల్లగాడి ఇంటికి రాలేదు. ఇక కొడుకు లేని పోయేనమ్ము
రామ రామ రఘు రామ దేవా
నాదా, మనము ఎట్లా చేద్దామయ్యో.
రామ రామ రఘు రామ దేవా
ఓరి ఎంత మాటలు మా తల్లి వలికే
రామ రామ రఘు రామ దేవా
నిమ్మమతి మాటలు శివన పెట్టిండు కానాడు చూడండి యవలాల మిత్తిగాల మీద కూసున్నాడు. ఆగో భార్య ఎంత చెప్పినా ఇంటలేరు బామా, మన ఇంటికే అన్నగాని ఇంటికి పోయి అన్నం తినచ్చినాక నేను ఇంటికి వచ్చినాక కొడుకు పడిపోయి వచ్చినాక మళ్ళా కొడుకును తీసుకుపోయి అన్నం తినబెట్టుకుని తీసుకొస్తా రమ్మని భార్యని ఎంబడి పెట్టుకొని ఏడేడు మేడల్ల గేలిగా నన్ను నీళ్ళ సీరమారాజు ముందుకైనా మూడు అడుగులేసే
రామ రామ రఘు రామ దేవా
ఇక మూడో అడుగులు వేసినా
రామ రామ రఘు రామ దేవా
వాళ్ళ ఇంటి లోపల ఉన్నదేమో
రామ రామ రఘు రామ దేవా
అది కర్రె కల్లా కస్తూరు పిల్లి
రామ రామ రఘు రామ దేవా
రాజు ఎదురుగా వస్తా ఉండే.
రామ రామ రఘు రామ
అది కాళ్ళల్లా తిరగబట్టే
రామ రామ రఘు రామ దేవా.
గప్పుడుగా కన్న తల్లి
తల్లి
రామ రామ రఘు రామ దేవా.
తల్లి నిమ్మవతి చూడవంటే
రామ రామ రఘు రామ దేవా.
తల్లి గుండె వలిగినాదా.
రామ రామ రఘు రామ దేవా.
కర్రె కాళ్ళ కసూరి భర్త కాళ్ళ ఎల్ల విధంగా తల్లి నిమ్మవతి గుండెలు వలుగుతున్నాయి. ఊరికచ్చి భర్త కాళ్ళ మీద పడుతున్నదే అమ్మా.
రామ రామ రఘు రామ దేవా.
అన్నం మిక్కిలైతా ఉంది
రామ రామ రఘు రామ దేవా.
నీ అన్నగారి ఇంటికయ్యో
రామ రామ రఘు రామ దేవా.
నా ప్రయాణము బంధు పెట్టు.
రామ రామ రఘు రామ దేవా.
పాలోడు ముందర వాతి ఎనక ఎర్రళ్ళు పట్టి అనుకోవాలంటారు నాదా. పాలోడు పక్కల కొర్రాయి సత్రము నాదయం వల్ల నీ అన్నగారి ఇంటికి పోతే మన కోపమే జరుగును శుభమే జరుగును. మనం యాదుకున్న కర్రె కళ్ళ కస్తూరి వెళ్ళినాదా కళ్ళల్ల నిలుతున్నదయ్యా.
నిమ్మవతి ఈ మాట వలకుతుంటే నీలసేనరాజు బామా పిచ్చిదాన నిమ్మవతి అన్నం తినే వేళ్ళైతున్నది బామో. ఇయ్యల్ల పిల్లి ఎదురుగా వస్తున్నది నాదా, పొయ్యేటి ప్రయాణాన్ని బంధు పెట్టాలే, మంచాకు చెడాకు మధ్య నాదా నువ్వు వలుకుతున్నావా? నిన్న మొన్న నేను అన్నం తినంగా తొలబుక్క తీసి పిల్లికి పెట్టడం, నీ ఎల్ల అన్నం పెట్టారు తాత ఎటో బయలుపోతుండు నాకు అన్నం పెట్టగాని ఆ పిల్లి నా కళ్ళల్లో తిరుగుతున్నది బాబా. అది మన ఇంటి పిల్లికమ్మా,
రామ రామ రఘు రామ దేవా.
ఏమి దోషము లేనే లేదు.
రామ రామ రఘు రామ దేవా.
ఓరి రమ్మని భార్య అనే
రామ రామ రఘు రామ దేవా.
రమ్మని భార్యను తోలుకోని మళ్ళా ముందుకు మూడు అడుగులు వెయ్యంగా కడప లోపలి కాలు కడప అవతల పెట్టంగా అది దొడ్లే ఉన్నా దోరా కోడే
రామ రామ రఘు రామ దేవా.
ఓరి పేడి పేడి తుమ్ములయ్యా
రామ రామ రఘు రామ దేవా.
అవి తుమ్ములైనా దుమ్మ పట్టే
రామ రామ రఘు రామ దేవా.
ఇక నిమ్మవతి శివుడ పెట్టే
శివన పెట్టే.
రామ రామ రఘు రామ దేవా.
తల్లి ఉరికచ్చి భరత కాళ్ళ మీద పడుతున్నది అమ్మా. పొరి అల్లు మిక్కి ఆలైతా
రామ రామ రఘు రామ దేవా.
అయ్య మారకొని మళ్ళీ ఉండు
రామ రామ రఘు రామ దేవా.
నాదా. తుమ్ము తమ్ముడని చెప్పిండంట నాదా. తుమ్ము కావంగా గై సేక పోతున్నవరా గాడి కొడక అన్నారు పెద్దలు నాదా. మరి తుమ్ము కావంగా నాదా ఏ ఊరికోవద్దు ఏ పల్లెకోవద్దు. మళ్ళీ ఎరకగా మర్రచ్చి అరగి మీద కూర్చొని సెమ్మడి నీళ్ళు తాగన్న ఊరికోవాలంటారయ్యా.
దొడ్డ ఉన్న దోరావు పిడి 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 ఏడు తుమ్ములు నాదా, ఇవాళ మిక్కిలైతుంది నాదా. అలా మారకోని మనకి ఉండు.
రామ రామ రఘు రామ దేవా.
ఆ నిమ్మవతి మాటలేమో
రామ రామ రఘు రామ దేవా.
దొడ్లున్న దూర కూడా పెడిపెడి పెడిపెడి తుమ్ములు తుమ్ముతున్నది రాదా. తుమ్ముగాంగ ప్రయాణం బంధు పెట్టన్ను అన్నారు పెద్దలు. వద్దు నాదా అని భర్త గడ్డం తిరిగి కాళ్ళ మీద పడితే, ఓ దేవి నిమ్మవాతి, దొడ్లున్న దూర కోడకు ముక్కు బంది లేసిండవచ్చు. తెలుగొల్ల ఇంటికి పోయి బుట్టిగుల్ల తీసుకొచ్చి ఆ బుట్లే ఏడు రాళ్ళేసి ఇద్దరు ముక్కు మీదకి వస్తే దాని రోగం తక్కువ అవుతుంది. దానికేమో తప్పు లేదు.
రామ రామ రఘు రామ దేవా.
రమ్మని భార్య
రామ రామ రఘు రామ దేవా.
తోలుకొని పోత ఉండే,
రామ రామ రఘు రామ దేవా.
తోలుకొని భార్య నెమ్మడి పెట్టుకొని వద్దు వద్దు వరంగా మిత్తిగాల మీద కూసున్నోడు ఇప్పటికెప్పటికంటే భర్త పడ్డ కాడికి పాదాలు నడిచిపోతాయో అన్నట్టుగా భార్య మాట పెడిసెవన పెట్టుకుంటా ఏనాడు పోతున్నాడో నిమ్మవాతి వెనకెనక పోతున్నదా. వాళ్ళు పోయి ఏడుతో వల్ల ఒంటిగడ్డ బేట అవుతున్నది, వరగాకి వలుకుతున్నది, పక్షి నెత్తురుగాకి నమ్మిన ఉమ్మలు పెట్టి ఎదురుగా వస్తున్నదట. రాఘవ రామచంద్ర, భర్త ముంగట పోతుంటే ఆడపిల్ల నిమ్మవాది వెనక ఏడుసుకుంటా ఏడుసుకుంటా అద్దు అద్దు వరంగా పోతున్నావు నాదా, మన గతి ఏడుకున్నదో అని ఏడుసుకుంటా ఉరికెత్తున్నది. అగో చిన్నంగా మెల్లంగా ఆ అన్నగాడు.